మన ఇళ్లల్లో తులసి కోట అంటే పవిత్రకు ప్రతీక. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించడం అంటే కేవలం ఆచారం కాదు, అది దేవుడితో మన ఆత్మబంధం లాంటిది. కానీ చాలామంది తెలియక కొన్ని ప్రాముఖ్యమైన నియమాలు ఉల్లంఘిస్తున్నారు. ఈరోజు ఈ ఆత్మీయమైన వీడియోలో తులసి కోట దగ్గర దీపం వెలిగించే ఆడవాళ్లు తప్పక తెలుసుకోవలసిన ప్రధాన నియమాలు తెలుసుకుందాం. తులసి కోట దగ్గర దీపం వెలిగించడం అంటే మన జీవితంలో అంధకారాన్ని పారద్రోలి ఆధ్యాత్మిక వెలుగును ఆహ్వానించడం. దీపం కాంతి తులసిదేవి పాదాల దగ్గర పడి ఆ కాంతి మన ఇంట్లో సౌభాగ్యాన్ని, ఆరోగ్యాన్ని, ఆత్మశాంతిని తీసుకువస్తుంది. పురాణాల్లో చెబుతున్నారు, తులసి సమక్షంలో వెలిగించిన దీపం 1,00,000 దీపాల ఫలితాన్ని ఇస్తుంది. దీపం వెలిగించే సరైన సమయం ఏంటంటే, tulasi deepam ఎక్కువగా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత 6 నుంచి 6:30 మధ్య వెలిగించడం ఉత్తమం. ఎందుకంటే ఆ సమయం సంధ్యా సమయం, దేవతలు భూమిపై సంచరించే పవిత్రమైన సమయం. ఇది మన ఇంట్లో ఆధ్యాత్మిక శక్తిని ఆకర్షిస్తుంది. ఉదయం సూర్యోదయానికి ముందు దీపం వెలిగించడం కూడా శుభప్రదం. ప్లాస్టిక్ దీపాలు, సువాసన కలిగిన నూనెలు లేదా కెమికల్ విక్ వాడకూడదు. పవిత్రతే ఇక్కడ ప్రాధాన్యమైనది. దీపం వెలిగించే ముందు చేయాల్సిన శుభకార్యాలు. దీపం వెలిగించే ముందు స్నానం చేయాలి. తులసి కోటను శుభ్రంగా ఉంచాలి. తులసి దగ్గర వెళ్లే ముందు చెప్పులు వదిలేయాలి. హృదయంలో ప్రశాంతత ఉండాలి. కోపం, వాదనలు, ఆందోళనలతో దీపం వెలిగించడం వృధా అవుతుంది. దీపం పెట్టే దిశ ఏంటంటే, tulasi deepam ఎక్కువగా తూర్పు లేదా ఉత్తరం వైపు పెట్టాలి. ఎందుకంటే ఈ దిశలలో సూర్యశక్తి మరియు పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తాయి. పడమర లేదా దక్షిణ దిశ వైపు దీపం పెట్టడం నిషిద్ధం. అవి యమదిశలు అని శాస్త్రం చెబుతోంది. దీపం వెలిగించే సమయంలో ఏదైనా శ్లోకాలు చెప్పుకోవడం శుభప్రదం. శ్లోకాలు చెప్పడం వల్ల తులసిదేవి మన ఇంటిని పవిత్రతతో, సంపదతో నింపుతుంది. శ్లోకం చెప్పి దీపం వెలిగిస్తే ఆ దీపం దేవతలకు నేరుగా చేరుతుంది. పూజ చేసే తులసి మొక్కను తెంపరాదు. విడిగా ఇంకో తులసి మొక్కను పెంచుకోండి. మంగళవారం, శుక్రవారం, ఆదివారం, ద్వాదశి రోజులలో తులసి మొక్కను తెంపరాదు. అలా చేయటం శుభప్రదం కాదు. రాత్రివేళ తులసమ్మ నిద్రించే సమయం. అలాంటి సమయంలో నీరు చిలకరించరాదు. దీపం పక్కన చేయరాని తప్పులు ఏంటంటే, ఇవి చాలా ముఖ్యమైనవి. దీపం పక్కన బట్టలు ఆరేయటం, వంట పాత్రలు ఉంచడం, మట్టి లేదా చెత్త పెట్టడం పాపం అని పుస్తకాలు చెబుతున్నాయి. tulasi deepam దగ్గర నల్ల బట్టలు వేసుకోవడం తప్పు. దీపం ఆరిపోతే మళ్ళీ కింద నుండే వెలిగించాలి. దీపం వెలిగిన తర్వాత దాన్ని వదిలి వెళ్ళిపోవడం కూడా నిషిద్ధం. ఒక 2 నిమిషాలు దేవుడిని స్మరించడం మంచిది. tulasi deepam వల్ల కలిగే ఆధ్యాత్మిక ఫలితాలు ఏంటంటే, ఇంట్లో కలహాలు తగ్గుతాయి, దృష్టి దోషం దూరమవుతుంది, కుటుంబంలో సంతోషం, ఆరోగ్యం, సంపద పెరుగుతుంది. tulasi deepam వెలిగించే ఆడవాళ్లకు భర్త దీర్ఘాయుషువంతుడు అవుతాడని పురాణాలు చెబుతున్నాయి. భగవంతుడు నారాయణుడు స్వయంగా తులసి దీపాన్ని దర్శించడానికి వస్తాడని విశ్వాసం. దీపం కొండెక్కిన తరువాత చేయవలసినవి ఏంటంటే, ఆ నూనె లేదా వత్తి భాగాన్ని తొక్కకూడదు. ఓం నమో నారాయణాయ అని 3 సార్లు జపించండి. ఇది ఆ రోజుకి సంపూర్ణ శుభమని భావిస్తారు. ప్రతి కార్తీక మాసం శుక్రవారం లేదా ఏకాదశి రోజుల్లో తులసి దీపం వెలిగించడం 100 రెట్లు శుభప్రదం. ఆ రోజున దీపం వెలిగిస్తే మన పూర్వ పాపాలు క్షమించబడతాయని తులసి పురాణం చెబుతోంది. tulasi kota దగ్గర దీపం వెలిగించడం అంటే కేవలం దీపం కాదు, అది మన మనసులోని చీకటిని వెలిగించే ప్రక్రియ. ఆ కాంతి మన జీవితాన్నే మార్చేస్తుంది. ప్రతిరోజు భక్తితో, ప్రేమతో, నియమాలతో దీపం వెలిగించండి. మీ ఇంట్లో సౌఖ్యం, సౌభాగ్యం, శాంతి నిండిపోతుంది. ఇప్పటి వరకు వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. tulasi kota దగ్గర దీపం వెలిగించే పవిత్రత నియమాలు మీకు నచ్చితే, మీకు ఉపయోగపడిందని అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీ కుటుంబం, స్నేహితులతో ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి భక్తి, ఆధ్యాత్మికం, మన సాంప్రదాయాల వెనుక ఉన్న సైన్స్ గురించి తెలుసుకోవాలంటే లిఖిత ఇన్స్పైర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు కొత్త వీడియోలు చేయడానికి ప్రేరణ ఇస్తుంది. తర్వాతి వీడియోలో మరో అందమైన విషయంతో కలుద్దాం.